ఎన్డీఏ ప్రభుత్వం అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడడం సరికాదని మాజీ ఎంపీ వి హనుమంతరావు ధ్వజమెత్తారు. అంబర్పేట శ్రీరమణ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం ప్రతిష్టాపనకు ఆయన భూమి పూజ చేశారు. భారత రాజ్యాంగాన్ని రచించడంతో పాటు అన్ని వర్గాల వారికి అంబేద్కర్ సముచిత న్యాయం చేశారని వీహెచ్ కొనియాడారు. పార్లమెంట్ వేదికగా అమిత్ షా అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు సమంజసం కాదని చెప్పారు. అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం చేసినప్పుడే దేశం బాగుపడుతుందని రాహుల్ గాంధీ అన్నారని ఆయన గుర్తు చేశారు.
అధినేత ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ తర్వాత అదే ప్రకారంగా ఇవాళ నా ఉద్దేశంలో అదే ప్రకారంగా ఇవాళ రాజ్యాంగం నడుస్తుంది. కానీ ఇవాళ కొత్త ఆలోచన వచ్చింది. రాజ్యాంగాన్ని, అంబేద్కర్ను, అదేవిధంగా దేశ స్వాతంత్రం వచ్చింది కూడా క్రెడిట్ కాంగ్రెస్కి ఇవ్వద్దు అనేది వారి ఉద్దేశం, ఎన్డీఏ ఉద్దేశం, అదేవిధంగా నరేంద్ర మోడీ ఉద్దేశం, అమిత్ షా ఉద్దేశం. అందుగురించే పార్లమెంట్లో ఆయన ఏం మాట్లాడిండు? ఫ్లోర్ ఆఫ్ the house లో ఆరు సార్లు పేరెత్తిండు, అంబేద్కర్ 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 ఆరు సార్లు అని. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందంట. ఫ్యాషన్ అరే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాజ్యాంగం ఫ్యాషన్ అంట. అంతటితో ఆగలే, దాని బదులు దేవుణ్ణి పూజ చేసినా స్వర్గానికి పోతారని చెప్పడం అనేది ఇంతకంటే దురదృష్టం లేదు.